కుమార్ గురించి పెళ్ళిళ్ళ పేరయ్య, పరంధామయ్య అంత మంచిగా చెప్తుంటే ఎప్పుడెప్పుడా అతన్ని చూడాలా అని అనుకున్నాను. కనీసం నా సుగుణాభిరాముడి ఫోటో చూసి చూసినా బాగుండేదేమో అని మనసు తహతహలాడుతుంది. అయితే నా ఆశ తీరే సమయం రానే వచ్చింది. అతని ఫోటో నా ముందుకొచ్చింది. ఆ తర్వాత ఏమైందంటే!
మంచి సంబంధం. పదెకరాలకు పైగా పొలం వుంది. ఒక్కగానొక్క కొడుకు. మందు, సిగరెట్ లాంటి చెడు వ్యసనాలే లేవు. ఫ్రెండ్స్ తో తిరగడాలు, షికార్ల జోలికే పోడు. ఎంత బుద్ధిమంతుడంటే ఈ కాలం ఇలాంటి అబ్బాయిలు కూడా వుంటారా అని అనిపిస్తుంది. ఈ పిఠాపురం మొత్తం వెతికినా అలాంటి అబ్బాయి దొరకడనే దొరకడు. పిఠాపురమే కాదు పక్క ఊర్లో కూడా ఇంత మంచి సంబంధం జల్లెడ పట్టినా దొరకదండీ. మీరు ఊ అంటే సంబంధం మాట్లాడేస్తాను అని పెళ్ళిళ్ళ పేరయ్య, పరంధామయ్య నాన్నతో మాట్లాడుతుంటే ఆ సుగుణాభిరాముడి ఫోటో ఒక్కసారి చూపిస్తే బాగుండని మనసు తహతహలాడి వుంది. అని మంచి అన్ని మంచి గుణాలు. అబ్బాయి ఏ అమ్మాయి మాత్రం వద్దనుకుంటుంది. నేను ఇలా అనుకున్నానో లేదో పరమానందయ్య చేతి సంచిలో నుంచి ఫోటో తీసి ఆ టేబుల్ పై పెట్టాడు. ఒక్కసారి అమ్మాయికి కూడా చూపించి మీ నిర్ణయం చెప్తే ఓ మంచి రోజు చూసుకుని అబ్బాయి వాళ్ళకి కబురు పంపిద్దాం అని పేరయ్య అనేసరికి హా సరే సరే కులం గోత్రం ఆస్తిపాస్తులు అన్నీ కలుస్తున్నాయి కదా. ముందుకు వెళ్తాలే అని అన్నారు నాన్న. ఏవండీ టిఫిన్ రెడీ పరమానందయ్యని కూడా పిలవండి తినేసి పోదురు అని అమ్మ వంటింట్లో నుంచి పిలిచేసరికి మొహమాటపడుతూనే పరమానందయ్య టిఫిన్ లాగించేశారు. తింటూ తింటూ ఆ అబ్బాయి సుగుణాల గురించి ఇంకా ఇంకా చెప్పడంతో టేబుల్ పై ఉన్న ఆ ఫోటోని వెంటనే చూడాలనిపించింది. మొహమాటం, సిగ్గుని పక్కనపెట్టి వెళ్ళి టేబుల్ పై ఉన్న ఆ ఫోటోని చూశాను. కుర్రాడు బాగానే ఉన్నాడు. నా అంత కలర్ కాకపోయినా ముఖం కళగానే ఉంది. పర్లేదు మనకి సెట్ అవుతాడులే అని అనుకున్నాను. ఆ ఫోటోని అలానే చూస్తున్నా. వెనుక నుంచి నాన్న వచ్చి ఏమ్మా రూపా అబ్బాయి నచ్చాడా అని అడిగాడు. నచ్చలేదని చెప్పడానికి కారణం కనిపించలేదు. ఊ అంటే అనేశా. శుభం వచ్చే గురువారం దివ్యమైన ముహూర్తం ఉంది. మరి మగ పెళ్ళి వారికి కబురు పంపేద్దాం అని అన్నారు పరమానందయ్య. సరే కానియ్యండి అని నాన్న చెప్పడంతో గురువారం సాయంకాలం మగ పెళ్ళి వారిని వెంటపెట్టుకుని వచ్చేశాడు పరమానందయ్య. కిటికీలో నుంచి అబ్బాయిని చాటుగా చూస్తున్నా. ఫోటోలో కంటే నేరుగా చూస్తే ఇంకా బాగా నచ్చేశాడు. ముఖ్యంగా అతని నవ్వు, అమాయకపు చూపులు నాకు ఇంకా బాగా నచ్చేశాయి. అమ్మాయిని తీసుకుని రండి అని నాకు కాబోయే అత్తయ్య అన్నదో లేదో వెళ్ళి వాళ్ళ వాళ్ళ ముందు నిలబడ్డా. సిగ్గుతో తల దించుకునే వున్నాను. కానీ కళ్ళు మాత్రం నా రాకుమార్ని వెతుకుతూనే వున్నాయి. రేయ్ కుమారా, అమ్మాయిని చూడ్రా అని వాళ్ళ అత్త అనేసరికి. బెదురుగా నా వైపు చూశాడతను. ఇద్దరి చూపులూ ఆ సందర్భంలో కలిశాయి. నా పెదవిపై చిరునవ్వు నాకు తెలియకుండానే వచ్చేసింది. అతనేమో చిన్న చూపు చూసి తల దించేసుకున్నాడు. అబ్బో హీరోగారికి నిజంగానే సిగ్గా? లేదంటే నటిస్తున్నారా అని అనుకున్నాను. ఆ తర్వాత ఏరా కుమారూ అమ్మాయి నచ్చిందా అని వాళ్ళ అత్త అడిగేసరికి ఊ అంటూ తల ఊపాడు. మరి నీకు అబ్బాయి నచ్చాడా అని అడిగేసరికి నేను ఊ కొట్టేశాను. శుభం ఇద్దరికీ ఒకరికొకరు నచ్చారు. కట్న కానుకలు మాట్లాడుకుంటే ముహూర్తాలకు వెళ్ళిపోవచ్చు అని అన్నారు పంతులు. ఒక్కగానొక్క కూతుర్ని కావడంతో తాహతుకు మించి వాళ్ళు ఏది అడిగినా కాదనలేదు. నాన్న కట్నకానుకలు, పెట్టుబడి విషయంలో తగ్గేదేలే అన్నట్లుగా వాళ్ళు అడిగినంతలా ఇచ్చి నెల తిరక్కుండానే ఘనంగా పెళ్ళి జరిపించారు. ఈ నెల రోజుల్లో కుమార్ నేను మాట్లాడుకున్నది రెండు మూడు సందర్భాల్లో. అది కూడా ఓసారి షాపింగ్ కోసం కలిస్తే ఇంకోసారి గుడిలో కలిశాం. మధ్య మధ్యలో ఫోన్లు చేసేదాన్ని కానీ బిజినెస్ పనుల్లో బిజీబిజీగా అనేవాడు. పెళ్ళయ్యాక చూసుకుందాంలే మిగతాది అప్పుడు మాట్లాడుకుందాంలే అని అనుకున్నా. పెళ్ళయ్యాక ఘనంగా జరిగింది. ఇక తొలిరాత్రి రోజు వాంతులు, విరోచనాలు అంటూ మంచం దిగలేదు మా వారు. పాపం పెళ్ళి కదా రెస్ట్ లేకుండా పనుల్లో ఉండేసరికి తేడా కొట్టిందని సర్దుకుపోయాను. ఆ మూడు రాత్రులు మా ఇంట్లోనే జరిగాయి. కానీ రాత్రులు మాత్రమే జరిగాయి మా మధ్య ఏం జరగలేదు. ఆ తర్వాత అత్తింటికి వెళ్ళిన తర్వాత అసలు సినిమా మొదలైంది. తెల్లారేసరికి ఇస్త్రీ బట్టలు వేసుకుని హడావిడిగా బయటకు వెళ్ళిపోయేవాడు. మళ్ళీ రాత్రి ఎప్పుడో వచ్చేవాడు. వడ్డించడానికి నేను సిద్ధంగా ఉన్నా నేను పెట్టుకుంటానులే నువ్వెళ్ళు పడుకో అనేవాడు. అది కూడా మొహం చూడకుండానే. ఇలా దాదాపు నెల గడిచింది. ఓ వైపు అమ్మ, అత్త, పుట్టింటివాళ్ళు నెల తిరక్కుండానే ఏదైనా విశేషమా అని అనేవారు. విషయం ఏమున్నా నా బొంద నా కుమారుడు కనికరిస్తే కదా అని నాలో నేను నవ్వుకునేదాన్ని. ఓ సారి ధైర్యం చేసి అత్తమ్మ అత్తమ్మకి విషయం చెప్పాను. బాబు బిజినెస్ పనుల్లో బాగా బిజీగా ఉంటున్నారు. మధ్యాహ్నం కొనుగోలు సీజన్ కదా. వాడు ఈ మూడు నెలలు అలానే ఉంటాడు. తర్వాత అంతా సర్దుకుపోతుంది. వాణ్ణి ఇబ్బంది పెట్టకు అని ఉచిత సలహా ఇచ్చింది. నేనేదో రక్కలేసుకుంటూ అతని మీద పడుతున్నట్లుగా.
ఛీ దీనమ్మ జీవితం సగం చచ్చి విషయం చెప్తే ఈమె ఏంటి నాకు ఉచిత సలహాలు ఇస్తుందని ఆ తర్వాత ఇంకెప్పుడూ ఆమె దగ్గర ఆ ప్రస్తావన తీసుకుని రాలేదు. వాళ్ళు వీళ్ళు కాదు నేరుగా అతన్నే అడుగుదాం. అసలు అతనెందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకుందాం అని ఓ రాత్రి కాసుకుని కూర్చున్నా. వచ్చీ రాగానే ఫోన్ మంచంపై పెట్టి వాష్ రూమ్కి వెళ్ళాడు. ప్రతిరోజూ ఇంతే నేను మెలకువగా ఉన్నానని తెలిస్తే చాలు రాగానే వాష్ రూమ్కి పోతాడు. మళ్ళీ నేను పడుకునే వరకు కూడా బయటికి రాడు. ఏదైతే అది అయిందని అతని కోసం ఎదురుచూశా. ఓ గంట తర్వాత వాష్ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. దీంతో మాట్లాడాలని గట్టిగానే అడిగా. నాకు నీరసంగా ఉంది. ఉదయాన్నే మాట్లాడుకుందాం అని చెప్పేసి రోజూలాగానే మంచానికి అటు తిరిగి గురకపెట్టేశాడు. నా మనసు కుదురుగా లేదు. నిద్ర పట్టలేదు. ఎందుకు ఇలా చేస్తున్నాడని తెలుసుకోవాలని అనుకున్నా. ఎప్పుడూ ఫోన్లో రహస్యంగా చూస్తుంటాడు. నేను దగ్గరకు వెళ్తే కంగారు అయిపోతుంటాడు. ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా? అందుకే నన్ను దూరం పెడుతున్నాడా అనుకుని అతని ఫోన్ తీశా. WhatsApp chatting, Google search history, అందులో ఉన్న యాప్లు మొత్తం గమనిస్తే నా మైండ్ బ్లాక్ అయింది. ఈ కుమారుడు తేడా సింగ్ అని తెలిసింది. అతనో గే అనే విషయం అర్థమైంది. గే గ్రూపులు, గే వీడియోలు, గే యాప్లు ఇతని ఫోన్ మొత్తం ఇవే. కొంతమంది అబ్బాయిలతో ముద్దులు పెట్టుకుంటూ దిగిన చెండాలం కూడా కనిపించింది. నా కొంప ముంచావ్ కదరా కుమారా అని రాత్రి మొత్తం ఏడుస్తూనే ఉన్నాను. నిలదీయాలనుకున్నా. కానీ అక్కడ నా వైపు నిలబడేవాళ్ళు లేరనిపించింది. అత్తమామలకు తమ కుమారుడి మగతనం గురించి ముందే తెలుసని నాకు అర్థమైంది. వాళ్ళతో మాట్లాడినా లాభం లేదనిపించింది. ఉదయాన్నే కుమార్ని గట్టిగానే నిలదీశాను. అతను చెప్పిన సమాధానం ఒక్కటే. తప్పైపోయింది క్షమించు. ఈ విషయం ఎవరికీ చెప్పకు అని కాళ్ళపై పడ్డాడు. ఎందుకిలా చేశావ్ అని అడిగితే సమాజం దృష్టిలో నేను మగాడిగా ముందుకెళ్ళాలంటే పెళ్ళి అనేది పెళ్ళి అనేది తప్పదనిపించింది. అందుకే నిన్ను పెళ్ళి చేసుకున్నాను. నేను పైకి మాత్రమే మగాణ్ణి. పడకగదిలో నీకు నాకు పెద్ద తేడా లేదు అని సింపుల్గా అనేశాడు. ఇక చేసేది లేక సైలెంట్గా బ్యాగ్ సర్దుకుని ఇంటికి వచ్చేశా. ఇది జరిగి ఆరేళ్ళవుతుంది. ఇప్పుడు నాకు ఒక పాప, ఒక బాబు. ఈ సంఘటన జరిగిన తర్వాత పెళ్ళి గోల పక్కనెట్టి ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగంలో చేరా. అక్కడే నాకు సంపత్ పరిచయం అయ్యాడు. మా కులం కాదు. మా గోత్రం కాదు. ఆస్తులు కూడా ఏమీ లేవు. కానీ మా మనసులు కలిశాయి. ఒక్కటిగా అడుగులేశాం. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే కాబోయేవాడు మనోడా, ఆస్తి ఉందా వీటన్నిటితో పాటు అసలు వాడు మగాడా?
మాడాగాడా అన్నది తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం సుమీ. ఎందుకంటే రోజులు అస్సలు బాగాలేదు.